దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న రూపావత్ సోమ్లా నాయక్ గారు BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు BRS పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? గ్రామ శాఖ అధ్యక్షునిగా ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు మీరు?
గ్రామ పార్టీ సభ్యులు సార్. ఇప్పుడు వాస్తవంగా అయితే నేను 10లో ఉండి 3 సంవత్సరాలు సార్. ఇప్పుడు 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయిపోయింది, 4 సంవత్సరాలు జరిగి వస్తుంది. 3 సంవత్సరాలు అయింది పార్టీ అధ్యక్షుడు ఉండి. అయితే అంతకుముందు BRS పార్టీ ఉన్నప్పుడు మాకు పథకాలు ఏంటంటే వాస్తవంగా అంతకుముందు రైతులకి కరెంటు కొరత చాలా బాధ ఉండేది. ఏదంటే ఈ రైతులు నైట్ కూడా పోవాలంటే టైం కరెంట్ లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఆయన చేసిన పథకం అంటే రైతులు చేసిన మంచి పద్ధతి అంటే కరెంటు మెయిన్ చాలా మంచి పని చేసిండు. సరే ఏ పార్టీ అయినా కానీ పార్టీలో మాత్రం రైతులకి చాలా మంచి పని చేసిండు. ఎందుకంటే ఈ కరెంటు 24 గంటలకి కరెంటు ఇవ్వటం ఈ రైతులకు చాలా మంచిది. అది ఒకటి. ఈ మళ్ళీ ఈ రైతు బీమాని కొంతమంది నైట్ పాము అది బీమా పథకం లేబర్లకి కానీ రైతులకు చాలా మంచిది పథకం, అది చేసిన పని. మళ్ళీ ఈ అంతకుముందు 2000 రూపాయలు ఉద్ధరించడానికి 1000కి 2000 చేసిండు, అది మంచిది అందరికీ. మళ్ళీ ఇప్పుడు ఈ congress పరిపాలన వచ్చి దాదాపుగా సంవత్సరం 2 సంవత్సరాలుగా వస్తుంది. కానీ చెప్పిన చాలా చెప్పిన కానీ చేయడం మాత్రం చేయలేకపోయిండు. అది చేసిందంటే ఒక 2 పనులు చేసిండు. ఏ పని చేసిండంటే ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నాడు, అది ఒకటి చేసిండు. కానీ కది మాత్రం మొత్తం మాయా మాటలకు వెళ్ళిపోతుంది.
మరి గత 10 ఏళ్ళ BRS ఎలాంటి అభివృద్ధి జరిగింది?
జరిగింది సార్.
ఏం పథకాలు అందించారు?
మాక ఇప్పుడు దళిత బంధు అని అందినాయి. మరి ఇదే వృద్ధాన పింఛను ఈ మాకు అందింది సార్. మాకు ఇది వృద్ధ పింఛను
మరి గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో?
అంతకుముందా మా ఊళ్ళో అంత ఉండ మురికాలలు ఈ మన రాధాపైన పడ్డది కదా, దానివల్ల ఈ రోడ్లు అవి జరిగినాయి.
సార్, ఈ గ్రామ ప్రజలు ఈ రోడ్లు గ్రామంలో వీర్లపాలెం గ్రామంలో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయని గ్రామ ప్రజలు అంటున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది, వర్షం పడితే మొత్తం
అంతకుముందు సార్ ఉంది. కానీ ఇప్పుడు ఎందుకంటే ఈ ఆధార్ ప్యాంట్ వలన మాకు దాదాపుగా 6-7 కోట్లు ఇచ్చిండ్రు. దానివల్ల రోడ్లు చాలా చేసిండ్రు. అది
మెయిన్ రోడ్లు కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నాయి కదా.
ఉండే సార్. అదే సార్ చెప్పేది. అంతకన్నా కన్నా అయితే వాస్తవంగా ఇది గ్రామ పంచాయతీ ద్వారా కానీ ఈ నిధుల వలన చేసిండ్రు. మా ఆధార్ పడ్డ వల్ల దానివల్ల ఈ మధ్య చేసిండ్రు.
అది
మీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది?
మా ఎమ్మెల్యే కూడా కారణం సార్. అయితే ఏం ఓడిపోవడం కారణం అంటే అంతకుముందు 10 సంవత్సరాలు చేసింది కదా BRS పార్టీ, ఈయన కొత్తగా వచ్చేసరికి నేను అది చేస్తా ఇది చేస్తా అనేసరికి ఈ జనం కూడా చాలా మప్పు పోయింది. ఎందుకంటే అది చేస్తా ఈ 18 సంవత్సరాల అమ్మాయి కూడా నేను 2500 పింఛను ఇస్తానని చెప్పింది కదా, ఈ 2 ఏళ్ళకి ముసలోళ్ళకి 4 ఏళ్ళు ఇస్తానని చెప్పిండు కదా. ఈ వాళ్ళ వల్ల ఎందుకంటే ఈ కొత్త వస్తు చూద్దాం ఈ పరిపాలన, ఇది 10 సంవత్సరాలు చేసినాం సరే జనం అనేది ఒకటి కాంచిన బట్టి ఈయన కొత్తగా వస్తుండు ఏం చేస్తాడో, ఇది 10 సంవత్సరాలు చేసినాం చేద్దామని అందరు కొద్దిగా. అయితే మన KCR మీద పార్టీ కాదు ఓడిపోయింది కాదు, ఎందుకంటే ఈ జన మార్పు, KCR చేసిన పనులు చాలా మంచి పనులు, కానీ జన మార్పు వలన ఇది జరిగిన పరిస్థితి. మా ఎమ్మెల్యే
గత ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి ఎలాంటి పథకాలు ప్రోత్సాహకాలు లభిస్తున్నాయి అంటారు?
మాకు ఇప్పుడు ఏం లేదు సార్, అంతకుముందు లాగా ఇప్పుడు ఏం లేదు. అది అంతకుముందు జరిగిన అట్టే జరుగుతుంది.
గతంలో వైద్య విద్య ఎట్లా ఉంది, ఇప్పుడు విద్యా వైద్యం ఎలా ఉంది?
విద్య అయినా అదే పరం సార్, ఏం మార్పు ఏం లేదు. అంతకుముందు ఎట్లా అట్నే మార్పు ఏం జరగలేదు ఇప్పటికైతే.
ప్రస్తుతం ఇప్పుడు congress పార్టీ గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి? 6 గ్యారంటీలు ఎట్లా అమలవుతున్నాయి?
6 గంటలు సార్ అనుకున్న ప్రకారం మొత్తం కాలేదు, కొన్ని కొన్ని కాలేదు సార్. అది ఆయన చెప్పిన 6 గంటలు సరే ఆయన కొన్ని చేసి కొన్ని చేయలేకపోయిండు. అది
ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులు పంపిణీ ఎట్లా ఉన్నాయి? ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డు
ఇందిరా సార్ ఇప్పుడు దాకా అసలు మీ ఊళ్ళోకి ఏది కాలేదు సార్, ఏం జరగలేదు, ఏం కాలేదు.
ఎన్ని ఇండ్లు వచ్చినాయి మీ గ్రామానికి?
అది అసలు మాకు తెలియదు సార్, ఇప్పుడు అయితే వినిపించుకుని తెలియదు
పేదలకు నిరుపేదలకు అంతున్నాయి మరి?
అసలు. ఇప్పుడు అది కాలేదు సార్, కొంత వచ్చింది లిస్టే బయటపడలేదు సార్ నాకు, పడితే అర్థమైంది సార్ ఎవరికి వచ్చింది ఎవరు అర్థం. అది ఇంధన పథకం ఇల్లు అనేది ఇప్పుడు దాకా అది బయటపడలేదు. అది బయటపడితే సార్ ఎవరికి ఇచ్చిందో ఎవరికి రాదు, పేదలకు పోయిందో మళ్ళీ లేనికి వచ్చిందో అర్థం కాదు. అది ఇప్పుడు దాకా బయటపడలేదు సార్. అది
ఇక్కడ అంటే వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది, పారిశుద్ధ సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు. స్పెషల్ ఆఫీసర్ల పాలన ఎలా ఉంది మరి?
ఎస్ఎఫ్ సార్ ఉంది సార్, అదే వెనకట్లానే ఉంది సార్, అదే వస్తున్నారు పోతుంది, అదే టైప్ ఉంది, కానీ ఏం మార్పు ఏం చెప్పదు సార్.
సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు గ్రామ ప్రజలు. అంటే సర్పంచుల కాలం ముగిసి 18 నెలలు కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలనలో మరి ఎట్లా ఉంది మీ గ్రామ పంచాయతీ?
పైసలు పరిపాలన సమయంలో సార్ ఏముంది సార్, ఇంక అదే సార్ ఆయన వస్తుండు కదా. అదే సార్ ఒకటి ఈ స్పెషల్ ఆఫీసులు దాంట్లో వాస్తవంగా అయితే కొన్ని చోట్ల గ్రామానికి ఇంత మందులు కూడా ఉండి కూడా సరిగా మురికి కాలువలు తీయట్లేదు. ఆడాడ కొద్దిగా రోడ్డు వేసినా కొన్ని రోడ్లు కొద్దిగా డ్యామేజ్ కూడా ఉన్నాయి, కొన్ని వేసినా కొన్ని ఉన్నాయి డ్యామేజ్ కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు చేస్తాను కానీ చేయలేదు, కొన్ని చేస్తాను చేయలేదు. ఆడాడ కొద్దిగా మురికి నీళ్ళు కాక చేస్తాం కానీ అక్కడ అందకుండా కొద్దిగా సైడ్ కాలువ కట్టలేదు సార్. సైడ్ కాలువ మెయిన్ డ్యామేజ్ ఉండాలి, అవి లేక కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు ఇది మీ దగ్గరనే కూతవేటు దూరంలో యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్లో స్థానిక యువతకు ఉపాధి కల్పిస్తలేరు అంటున్నారు. మరి దీనిపై మీరు
అవును సార్, ఇక్కడ కూలిపోయిన ఈర్లపాలెం సార్ అయితే వాస్తవంగా ఎక్కడెక్కడో వచ్చి చేస్తున్నారు కానీ ఇక్కడ ఉండే స్థానికులు పని దొరకట్లేదు సార్. ఇక్కడ పోయింది ఈ ఈర్లపాలెం శివారు భూములు పోయినాయి కానీ ఇక్కడ ఉండే స్థానం లేకుండా చుట్టుపక్కల గ్రామం వచ్చి మొత్తం జరుగుతుంది. అది రాజకీయం వల్ల నడుస్తుంది అది.
మరి దీన్ని మీరు ఎమ్మెల్యే దృష్టి, ప్రభుత్వం దృష్టి తీసుకపోలేదా ఈ సమస్యను?
ఇక సమస్య మనం సార్ ఎమ్మెల్యే దాంట్లో పోలేదు సార్. ఇప్పుడు సార్ వాస్తవం అయితే సమీకరణ పోలేదు, అడగలేదు అది.
ఇక్కడ భూములు కోల్పోయిన భూ నిర్వాసితులు కూడా నష్టపరిహారం అందలేదు అంటున్నారు.
అందలే సార్, కొంతమంది అందలేదు సార్, కొంతమంది అందినాయి. వాస్తవంగా అయితే పోయిన వాళ్ళకి అందలేదు, పోయిన వాళ్ళు కొంతమంది అందినాయి. భూమి పోయిన వాళ్ళు వాస్తవంగా కొంతమంది అందలేదు, అసలు పోయిన వాళ్ళు కొంతమంది అందినాయి.
మరి ఎలాంటి న్యాయం దక్కాలంటారు? మరి ఈ ప్లాంట్లో ఉద్యోగ కల్పన యువతకు కల్పించాలంటే మీరు ప్రతిపక్షంగా ఉండి ఎలాంటి పోరాటాలు నిర్వహిస్తున్నారు?
అయితే మేము ఏం సార్ ఏంటంటే ఇప్పుడు మేము పోరాటం చేసినా కానీ అక్కడ మనం నడవదని మేము సరిగ్గా పోవట్లేదు సార్. వాస్తవం అయితే జరిగిన సంగతి.
ఇప్పుడు గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు అట్టే కొన్ని, ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు చాలా వల్ల చాలా మంది తాగుడు బానిస కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. మరి ఆ బెల్ట్ షాపుల నియంత్రణ జరగాలంటే మీరు సీనియర్ నాయకులు ఏం చెప్తారు?
ఇక మన దాని గురించి ఏం మాట్లాడలేదు సార్. దాని గురించి అయితే ఇంకా అదే అట్లా అట్లా నడుస్తుంది.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యాన్ని బానిస అయిపోతున్నారు.
అది వాస్తవం సార్.
స్థానిక ఉద్యోగ కల్పన లేదంటున్నారు. మరి ఆ ప్రభుత్వాలు ఎలాంటి ఉద్యోగ కల్పన కల్పించాలంటారు యువతకు?
అవును సార్. యువత సారు ఇప్పుడు ధర్మాల ప్యాంటు సారు ఈర్లపాలెం సేవలకు పోయి దాని మీద చాలా కుటుంబం బతుకుతుండ్రు. ఎందుకంటే భూమి లేకపోయినా కానీ ఆ భూమి ఉన్న మీద కూలి వాళ్ళు నాలుగు పోయి బతుకుతున్నారు. కానీ ఇప్పుడు అది పోయేసరికి సారు ఈ లేబర్ చాలా బాధపడుతారు. ఎందుకంటే ఆ భూమి ఉండేసరికి లేని వాళ్ళు కూడా దాన్ని పంచి బతికేవాళ్ళు. అయితే అంతకుముందు మా అక్కడ ఈ సారు చేసిందంటే ఈ ఈర్లపాలెంలో ఈ ధర్మపేట కింద పోయిన భూమికి భూమి ఉండాలి కానీ లేని వాళ్ళు కూడా దాని మీద బతుకుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెల్ల కార్డు ఉండోళ్ళకి రేషన్ కార్డుకి ఏదో ఒకటి జీవహాని మీకు లభిస్తాను కదా సార్. ఏ పని చేయలేము సార్. ఇది మంచి చాలా దారుణం సార్. ఎందుకంటే మేము కూడా కనిపెట్టి ఈ లేని వాళ్ళకి, ఎందుకంటే భూమిని కోల్పోయిన వాళ్ళు ఏదో బతుకాని ఇప్పుడు దాని మీద బతుకు లేబర్ శామం సార్. వాళ్ళకి ఏం పని లేక అల్లాడిపోతుంది. వాళ్ళ కోసం ఏదో ఉంటే మీరు సాయం చేయరు సార్. అది మనకు కన్ఫామ్ సార్. ఇది లేబర్ చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు కూడా దాని ప్యాంట్లో పని దొరకట్లేదు. చుట్టుపక్కల పని చేస్తారు చాలా మంది, స్థానికుడు లేదు పని.
ఇక్కడ మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం?
ప్రస్తుతం వస్తుంది సార్. ప్రస్తుతం అయితే మేమే సార్ ఇప్పుడైతే ఆయన సార్ కాడ మనం పోలేదు సార్. మన దాని గురించి పోలేదు. ఎందుకంటే ఇక ఆయన పనులు మనకు ల్యాబ్ మనం మన వ్యవసాయం పని చేసుకుంటాం, మనం మొత్తం దాని గురించి పట్టింపు చేయట్లేదు సార్. అది జాగ్రత్త. ఎందుకంటే ఎమ్మెల్యే కాడ మనం పోలేదు, అడగలేదు ఇప్పుడు దాకా. ఎందుకంటే ఆయన కాడ పోయింది ఆ మాట ఆయన అనవద్దు మనం.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే ఓటుకు నోటు, మద్యం, ప్రలోభాలకు గురి చేస్తున్నారు. మరి ప్రజలు అలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలంటారు?
ఎలా నాయకులు అంటే వాస్తవంగా ఇప్పుడు జరిగే స్థానిక ఎన్నికల్లో ప్రజలు కూడా ఎంత ముందు చూసిండ్రు, అయితే ఎవరు ముందు పోస్తే ఎవరు డబ్బులు పోస్తే అటు ఓటు వేస్తే. కానీ ఇప్పుడు కూడా చాలా మంది యూతులే కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎవరు మనం చెప్పిన ఏం తెలుసా? అయితే మనిషి గామ మనిషి రేపు ఓటు నిలిచిన వాళ్ళకి అభ్యర్థి ఎట్లుంటాడో ఏ పార్టీ కానీ అభ్యర్థి చూసి ఓటు వేసుకుంటారు సార్.
మీరు త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
అభ్యర్థిని బట్టి చూసి ఓటు వేస్తారు, ఇటు పార్టీ కూడా చూడరు.
మరి మీ ఓటర్లకు, మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పగలరు? మీకు మీ ఓటర్లకు, మీ గ్రామ ప్రజలకు
అదే సార్ చెప్పే సార్, ఇప్పుడు దానికి రేపు స్థానిక ఎన్నికల్లో దాన్ని నిలబెట్టే క్యాండిడేట్ బట్టి ఉంటుంది సార్, అభ్యర్థి బట్టి ఉంటుంది. వెనకటిలాగా మనం చెప్పేది కూడా చూసే పరిస్థితి కూడా లేరు పిల్లలు. ఎందుకంటే ఇప్పుడు ఎంత ముందు మనకు చెప్తే మాట నీరు, కానీ ఇప్పుడు ఎందుకంటే పిల్లలు చదువుకున్నారు కాబట్టి ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో నిలబెట్టే మనిషిని బట్టి ఉంటుంది సార్.
మరి అవకాశం కల్పిస్తే మీరు పోటీలో ఉంటారా?
ఉంటాం సార్.
మరి ఎలాంటి అభివృద్ధిని కొనసాగిస్తారు వీర్లపాలెనికి?
అదే సార్ ఇప్పుడు ఎందుకంటే సార్ అంటే చెప్పండి, ఇప్పుడు మనకు వాస్తవంగా అయితే ఏది లేక సార్ మనం ముందుకు పోవట్లేదు. ఎందుకంటే సార్ ఏదన్నా కానీ వెనకట్లాగా పరిచయం లేక మనం ముందుకు పోవట్లేదు. అయితే రేపు కూడా టీఆర్ఎస్ మన BRS పార్టీలు కూడా మన అందరి నాయకులు కలిసి మన ఉండలు యూతులు కూడా సహకరిస్తే మనం ముందు పోవడానికి సిద్ధంగా ఉంటాం సార్.
ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి? ఉచిత పథకాలు మీ అభిప్రాయం ఏంది?
మా అభిప్రాయం ఉచిత పదం ఏంటంటే సార్, ఇప్పుడు ఆ చెప్పిన మాట ప్రకారంగా లేనోళ్ళకి అందిస్తే మంచిది సార్. అని చెప్పిన ఇప్పుడు బాగా అంటాను కదా, అన్న దాంట్లో ఆ ఉద్యోగం లేనోళ్ళు అందిస్తే చాలా మంచిది. కానీ చెప్పడం ఒకటి, మాటలు ఒకటి.
Okay sir, thank you sir.
Okay sir, thank you sir.
చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
Okay.